ముందుగా రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రజలందరికీ, అన్ని రాజకీయ పార్టీ నాయకులకి, మిగతా అన్ని అధికారులకి అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఇప్పుడు మన రైతులకి గత 2 నెలల నుంచి ఈ వడ్లు ధాన్యం రేటు విషయమయ్యి రకరకాలుగా ప్రయత్నాలు చేస్తే ఒక దారికి వచ్చి దాదాపుగా 99% పంట అయిపోయింది, అందరికీ అయిపోయింది. ఈ విషయంలో సిఎంఆర్ గవర్నమెంట్ కానీ సివిల్ సప్లై ద్వారా ఈ సిఎంఆర్ రైస్ కానీ తీసుకోకుండా ఉంటే రైతులు చాలా ఇబ్బంది పడేవాళ్ళు. అందులో ముఖ్యంగా మనకు జరిగింది కోవూరు కాన్స్టిట్యున్సీలో కొడవలూరు మండలం, విడవలూరు మండలము, ఈ రెండు మండలాల్లో దాదాపుగా 80% రైతులకి, కొంతమందికి ఎవరికో అటో ఇటో ఏదన్నా ఇబ్బంది అయి ఉండొచ్చు. ఒక 2 ఎకరాలు 3 ఎకరాల వాళ్ళకి ఈ క్రాప్ చేసుకోకుండా అది షెడ్యూల్ చేసుకోలేక మనకెందుకులే ఇబ్బంది అని చెప్పి వాళ్ళు తప్పితే మిగతా వాళ్ళు చాలామంది రైతులకి చాలా మంచి జరిగింది. ఈ విధంగా జరిగేదానికి కోవూరు కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు చాలా కృషి చేశారు. కలెక్టర్ గారితో కావచ్చు, సివిల్ సప్లై మినిస్టర్తో కావచ్చు, సీఎం గారితో కావచ్చు, వీళ్ళందరితో చర్చలు జరిపి కోవూరు ప్రాంత రైతులు ఇబ్బంది పడకుండా ఎట్టో ఒక విధంగా బయటపడేశారు. కాబట్టి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రేపు ఉదయాన్నే 10:30 గంటలకి దాదాపుగా ఈ రెండు మండలాల్లో కలిసి ఒక 100 మంది రైతులు పోయి ఇక్కడ ధన్యవాదాలు తెలుపుతున్నాము. స్వయంగా పోయి మేడం గారిని కలిసి అక్కడ ధన్యవాదాలు తెలుపుతాం పోయి. ఎందుకంటే సమస్యను మనం చూపించాం, పరిష్కారం వాళ్ళు చేశారు. పరిష్కారం చేయకుండా ఉంటే మనం పట్టించుకోం. పరిష్కారం చేసి యాక్షన్ తీసుకొని పరిష్కారం చేశారు కాబట్టి తప్పదు, పోయి ధన్యవాదాలు తెలపాల్సిందే. తర్వాత వచ్చి కొన్ని కొన్ని ఇబ్బందులు జరిగాయి కొన్ని దగ్గరలో. అది పూర్తిగా దేవుడు కూడా చేయలేడు 100%. సూపర్ సక్సెస్ కాకపోయినా సక్సెస్ అయింది ఇది. ఇంకా రాబోయే రబీకి కూడా ఇప్పుడు సక్సెస్ అయింది. ఇదే ఫార్ములా కొనసాగించి రాబోయే రబీకి, రబీ కాదు ఖరీఫ్కి, ఇది రబీ అయిపోయింది. ఇంకా ఐఏబీ మీటింగు ఒక వారం రోజుల లోపల జరగబోతుంది. నీళ్ళు రిలీజ్ చేస్తారు. అది కూడా తొందరగా ఐఏబీ మీటింగ్ పెట్టి ఎక్కడెక్కడ డెల్టా ప్రాంతానికి ఎక్కడెక్కడ ఇస్తారు. నాన్ డెల్టా అంటే అది తొలి పంటకైతే ఇస్తారు, కానీ రెండో పంటకి నాన్ డెల్టాకి ఇవ్వరు. అది కూడా ఇబ్బంది. అది ముందుగా ఏంటంటే మాకు ఇవ్వాలి మాకు ఇవ్వాలి అనేది కాదు. దాదాపు ఒక 50 టీమ్స్ నీళ్లు ఉన్నాయి. డెడ్ స్టోరేజ్ పోయినా, తాగునీళ్ళకి పోయినా, మిగతా వాటికి పోయినా ఈ దాదాపుగా ఒక 2 లక్షల ఎకరాల వరకు ఉండొచ్చు అనుకుంటున్నాం మేము. మిగతా నెక్స్ట్ క్రాప్కి ఇంకా కూడా వాటర్ ఉంటాయి. అది కూడా ఐఏబీ మీటింగ్ తొందరగా పెట్టి రైతులకి కన్ఫ్యూజ్ లేకుండా చెప్తే బాగుంటుంది. ఇదేంటంటే ఇప్పుడు జరిగింది, దేవుడేమో గారి వరం లేదన్నట్టు అయిపోయింది. వాళ్ళు సీఎం కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, జిల్లా కలెక్టర్ కావచ్చు, సివిల్ సప్లై డిఎం వచ్చి రాత్రి 12 గంటలప్పుడు కూడా వర్క్ చేశారు మన జిల్లాకి. తిరుపతి జిల్లా ఏంటంటే మనం చెప్పలేము, మన జిల్లా కలెక్టర్ కావచ్చు, జాయింట్ కలెక్టర్ కావచ్చు, వీళ్ళందరూ చేశారు. కింద స్థాయి అధికారులని పోయినసారి చెప్పాము మేము. కింద స్థాయి అధికారులు వాళ్ళు చేతి వాతం ప్రదర్శించారు. వాళ్ళు ఇక్కడ వచ్చి ఇక్కడ ఉండేవాళ్ళు కొమ్మక్కయ్యి మిల్లర్లు అంటే మిల్లర్లు అది తెలిసిందే, అది మనం వాళ్ళని ఏమనలేము. వీళ్ళు ఏంటంటే సహకార సొసైటీల్లో ఉండే సీఈఓలు అంటారు వాళ్ళు. వాళ్ళేం మైక్రోసాఫ్ట్కి సీఈఓలు కాదు, ఒక గుమస్తాలు. వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేయకుండా వాళ్ళకి ఎన్ని రోజులు ఉంటుంది, ఎరువులు యూరియా కానీ వచ్చినప్పుడు కొన్ని రోజులు పని ఉంటుంది, తర్వాత వచ్చి ఈ ధాన్యం వచ్చినప్పుడు కొన్ని రోజులు పని ఉంటుంది, మిగతా టైంలో జీతం తీసుకుంటారు. వాళ్ళు పని ఉండొచ్చు, ఆఫీస్ పని ఉండొచ్చు. ఈ 15 రోజులు 20 రోజులు చేసేదానికి కూడా వాళ్ళు కలెక్టర్ని కలిసేదేమో సులభంగా ఉంది, వీళ్ళని కలవాలంటే రైతులను కసురుకుంటా వాళ్ళ డ్యూటీ వాళ్ళు సక్రమంగా అందరినీ అంటలేదు. కొన్ని కొన్ని ఏరియాలు ఇప్పుడు వరిని ఉంది, తలమంచి ఉంది, విడవలూరు ఉంది, గుండలంపాడు ఉంది, ఎక్కడెక్కడ ఉన్నాయి. వాళ్ళల్లో కొంతమంది మేము ఎవరని చెప్పము, వాళ్ళు చెప్పాల్సిన అది తెలుసు, అందరికీ తెలుసు, వాళ్ళు చెప్పము. తర్వాత వచ్చి ఇప్పుడు దీన్ని అవకాశంగా తీసుకొని రాజకీయ పార్టీ నాయకులు కూడా దళారులు అవతారాలు ఎత్తి వాళ్ళు ఓట్లు కొలసా సీఎంఆర్ పేరు చెప్పి రైతులను మోసం చేశారు. అది కూడా తెలుసు, చాలామంది తెలుసు. మనం ఈ ఊరని కాదు, బయట ఊర్లో కూడా వాళ్ళు ఏం చేయాలా, ఉండే అవకాశాన్ని రైతుల కోసం చేయకుండా వాళ్ళు స్వార్థం చూసుకొని వాళ్ళు ఏంటంటే ఎట్టెత్తేసి అట్టెత్తేసి చేసినారు. ఈసారి ఇప్పుడు ఇది ఎట్టో జరిగింది, ఈసారి రాబోయే ఖరీఫ్కి ఇట్లాంటి పరిస్థితులు జరగకుండా ఎమ్మెల్యే గారు దృష్టి పెట్టి ఇవన్నీ సెట్ చేస్తారని కోరుకుంటున్నాం. మిగతా రైతులు కూడా మాట్లాడతారు. ఇంకా కొన్ని విషయాలు ఉన్నాయి.